అందరికీ నమస్తే అండి. మనది ప్రజాస్వామ్య దేశం. మన దేశానికి ఒక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి. దాని ప్రకారమే పరిపాలన జరుగుతుంది. వ్యవస్థలు ఉన్నాయి. వ్యవస్థలు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇందులో రాజకీయాలు తలదూర్చిన తర్వాత కొన్ని రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు నచ్చిన రాజ్యాంగాన్ని ఒక్కోసారి ఒక్కోలా అమలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను హెడ్డింగ్లో ఒక ఇంపార్టెంట్ హెడ్డింగ్ పెట్టా, జగన్ సక్సెస్ అయినట్ట బాబు ఫెయిల్ అయినట్ట అని పెట్టాను కదా. ఏ విషయం గురించి అంటే, రీసెంట్గా 2 రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు, అదే యువత పోరు అని ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అదేంటంటే నిరుద్యోగుల సమస్య మీద అండ్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల మీద, ఇతరత్ర సమస్యల మీద, యువత ఎదుర్కొంటున్న సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు చేయాలి అని పిలుపునిచ్చింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా అది సక్సెస్ అయింది అని సాక్షిలోనే రాసుకున్నారు. వైసీపీ సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేసుకున్నారు. సక్సెస్ అయింది ప్రోగ్రాం, భారీగా యువత తరలి వచ్చారు, భారీగా ఆ యువత తల్లిదండ్రులు తరలి వచ్చారు, నిరుద్యోగులు విద్యార్థులు తరలి వచ్చారని సాక్షిలో రాసుకున్నారు. ఆ ఫోటోలు కూడా మనం చూసాం. సో అంటే వాళ్ళు సక్సెస్ అయ్యారంటే రీజన్ ఏంటి? దానికి ఒక్క 4 రోజుల ముందు ఈ రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీ ఒకటి, కానీ ఇప్పుడు అమలు చేస్తున్నది ఒకటి. సో మా గ్రాట్యుటీతో పాటు ఇంకా ఇతర డిమాండ్లు కూడా మాకు నెరవేర్చాలి, ఇంకా వేతనాలు పెంచాలి అనే డిమాండ్ మేరకు వాళ్ళు రోడ్డెక్కారు, ఆందోళన చేశారు. దానికి ఒక్క 3 రోజుల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు కూడా ఆందోళన చేశారు. అలాగే వివిధ ప్రజా సంఘాలు, వివిధ ఉద్యోగ సంఘాలు, వివిధ గ్రూప్ 2 అభ్యర్థులు, నిరుద్యోగులు, వాళ్ళు వీళ్ళు తరచూ ఏదో ఒక సమస్య మీద, వాళ్ళ సమస్యల మీద ఆందోళన చేస్తూనే ఉన్నారు, రోడ్డు ఎక్కుతూనే ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఆందోళన చేస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు అంటే కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయినట్ట? జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినట్ట? కాదు, రాజ్యాంగాన్ని కాపాడుతున్నట్టు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో ఇంతకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి. అంగన్వాడీలకు అప్పుడు సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు సమస్యలు ఉన్నాయి. ఆశా కార్యకర్తలకు అప్పుడు సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్య అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. మెగా డిఎస్సి ఇవ్వలేదు అప్పుడు, ఇప్పుడు ఇంకా హామీ ఇచ్చారు, మేబీ రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే గ్రూప్స్ అప్పుడు తీయలేదు, ఇప్పుడు కూడా తీయడానికి రెడీ అవుతున్నారు. ఇలా ఈ సమస్యలన్నీ అప్పటివే, ఇప్పుడు కొత్తగా ఉద్భవించిన సమస్యలు ఏమీ కాదు. మరి అప్పుడు రోడ్డు ఎక్కని వాళ్ళు ఇప్పుడు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు? అప్పుడు మాట్లాడని వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? అప్పుడు నిరసన తెలియజేయని వాళ్ళు ఇప్పుడు ఎందుకు తెలియజేస్తున్నారు? కారణం ఒకటే, అప్పుడు రాజ్యాంగం అమలు అవ్వలేదు, ఇప్పుడు రాజ్యాంగం అమలవుతోంది. అప్పుడు రాజ్యాంగం మరో రాజ్యాంగం ఉంది, ఇప్పుడు రాజ్యాంగంలో విలువలు, చట్టాలు, చట్టం దాని పని చేసుకెళ్ళిపోతుంది. అదే తేడా. కొంచెం మీకు డెప్త్గా నేను చెప్పాలంటే, గత 5 ఏళ్లలో ఎవరైనా వాళ్ళ నిరసన తెలియజేయగలిగారా? వాళ్ళ సమస్యను తెలియజేయగలిగారా? వాళ్ళ సమస్య మీద, వాళ్ళ ఇబ్బందుల మీద, వాళ్ళ హక్కుల మీద రోడ్డెక్కి పోరాడగలిగారా? కనీసం ఎవరైనా రోడ్డెక్కాలనే ఆలోచన వచ్చినా సరే వాళ్ళ మీద కేసులు కట్టేసేవాళ్ళు, వాళ్ళ మీద నిఘా పెట్టేవాళ్ళు, అణిచివేశారు. గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలను కూడా ప్రభుత్వం అణచివేసింది. కనీసం వాళ్ళకి మాట్లాడే స్వేచ్ఛ కూడా ఇవ్వాల, వాళ్ళ మాట్లాడే స్వేచ్ఛను కూడా హరించింది. అందుకే ఇంకా భయంతో మన భారతదేశ చరిత్రలో, స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళకి వ్యతిరేకంగా ఖచ్చితంగా కొన్ని వర్గాలు ఉంటాయి. ప్రభుత్వాలు ఎంత చేసినా దానికి వ్యతిరేకించి ధర్నాలు పోరాటాలు చేసే వర్గాలు ఖచ్చితంగా ఉంటాయి. సో 5 ఏళ్ల వైసీపీ హయాంలో అంతకన్నా మించిన వ్యతిరేకత ఉంది. కానీ ఎందుకంటే వాళ్ళు రోడ్డు ఎక్కలేదు. దాదాపుగా 4.5 ఏళ్ల పాటు ఎవరు రోడ్డు ఎక్కలేకపోయారు. చివరికి మధ్యలో ఒకసారి ఉద్యోగ సంఘాలు గట్టిగా చలో విజయవాడ పిలుపునిచ్చి సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత ఎన్నికలకు ఒక 4-5 నెలల ముందు అంగన్వాడీలు వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. దాదాపుగా ఒక 50 రోజుల పాటు సమ్మె చేసి వాళ్ళు సక్సెస్ అయ్యారు. కానీ ఇతర వర్గాలు చాలా వరకు అనుకున్నారే తప్ప సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే భయపడ్డారు, వెనకడుగు వేశారు. ఆ ప్రభుత్వం నిర్లక్ష్యంగా, నిర్దాక్షిణ్యంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మరీ వేధిస్తున్నారు అన్ని వర్గాలని, పోరాటం చేయనివ్వట్లేదు, హక్కులు కాపాడట్లేదు, అసలు కనీసం వాళ్ళ హక్కులు కూడా వాడుకోనివ్వట్లేదు అని. కానీ కూటమి ప్రభుత్వం వదిలేసింది. మీకు సమస్యలుంటే మీ సమస్య మీద మీరు ప్రజా శాంతియుతంగా నిరసన తెలియజేయండి, శాంతియుతంగా పోరాడండి, శాంతియుతంగా ధర్నాలు చేయండి అని స్వేచ్ఛనిచ్చింది. ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి 2 ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్ అయింది. అఫ్కోర్స్ ఆ యువత పోరులో కూడా ముసలోళ్ళు వచ్చారు, అది వేరే విషయం, అది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఆ ఫోటోలు చూస్తే మీకే తెలుస్తుంది. సార్ అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం, నిజానికి ఇటువంటి పోరాటాల్లో తెలుగుదేశం పార్టీ ఇంకా మొండిది, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇంకా స్ట్రాంగ్. ఇటువంటి పోరాటాలు చేయడంలో జెండాలు పట్టుకొని, జెండాలు లేకుండా అయినా కలెక్టరేట్లను ముట్టడి కానీ, లేదా తహసీల్దార్ ఆఫీసులు ముట్టడి కానీ, ఏ కార్యక్రమాలకు పిలుపునిచ్చినా సరే టీడీపీ వాళ్ళు చాలా మొండిగా ఫైట్ చేయగలరు. కానీ గత 5 ఏళ్ళు టీడీపీ వాళ్ళు చేయలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టేస్తున్నారు, సంబంధం లేని కేసులు పెడుతున్నారు, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు, హక్కులు హరిస్తున్నారని బయటకు రాలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హక్కులను వదిలేశారు కాబట్టి, జనాలకు స్వేచ్ఛగా వదిలేశారు కాబట్టి, వాళ్ళ విపక్షాలు కూడా స్వేచ్ఛగా ఉన్నాయి, వాళ్ళ పోరాటం వాళ్ళు చేసుకొని మన పని మనం చేద్దాం, వాళ్ళ పోరాటం వాళ్ళదే, వాళ్ళ ఉద్యమం వాళ్ళదే, మన పని మనదే, మన పరిపాలన మనదే, సో వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎందుకు అని చేశారు. మరీ అక్కడక్కడ ఓవర్ చేసిన చోట, మరీ సాధారణ ప్రజానీకానికి ఇబ్బంది పెట్టిన చోట, శాంతి భద్రతలను హరించిన చోట మాత్రం కేసు పెట్టారు మొన్న ఈ యువత పోరు విషయంలో. కానీ మిగిలిన విషయాల్లో కూటమి ప్రభుత్వం మాత్రం చూసి చూడనట్టు వదిలేసింది. దీనికి కేవలం రాజ్యాంగం కాపాడడం అంటే ఇదే. ఇక్కడ చంద్రబాబు గారు ఫెయిల్ అయినట్టు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినట్టు కాదు. రాజ్యాంగం గెలిచింది, రాజ్యాంగ హక్కులు గెలిచాయి, నిలిచాయి. దానికి కారణం ప్రభుత్వమే కదా. Thank you.